అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం మనిషిలోని మార్పు గురించి మనం మాట్లాడదాం. ఈ ప్రపంచంలో అన్నీ మారుతూ ఉన్నాయి. కాలం మారుతూ ఉంది, టెక్నాలజీ మారుతూ ఉంది, మనిషికి అవసరమైనటువంటి రకరకాలైనటువంటి సదుపాయాలు వస్తూ ఉన్నాయి. ఎన్నో వచ్చినప్పటికీ కూడా మనిషిలో మాత్రం ఆశించినటువంటి స్థాయిలో మార్పు రావట్లేదు అనేటువంటిది వాస్తవం. అయితే ఒక మనిషి ఎదుగుదల అనేది తను మారినటువంటి విధానాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. మనిషి ఏదో అనుకుంటాం జీవితంలో, ఏదో చేయాలనుకుంటాం, ఏదో సాధించాలనుకుంటాం. ఆ సాధించేటటువంటి క్రమంలో మనం ప్రయాణం మొదలు పెడతాం. కానీ ఆశించినటువంటి విధంగా, అనుకున్నటువంటి విధంగా ఎవరి జీవితం కూడా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. చాలామంది గొప్ప వ్యక్తులు చెప్తూ ఉంటారు వాళ్ళ ఇంటర్వ్యూలో, నేను డాక్టర్ అవుదాం అనుకున్నాను, యాక్టర్ అయ్యానని. అంటే వాళ్ళ ఆలోచన ఒకవైపు పయనిస్తే జీవితం మరోవైపు తీసుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. అంతిమంగా మటు మనం ఒక విషయాన్ని గమనించాల్సిందని అంటే ఎవరికి ఏది రాసి పెట్టుంటే అది జరుగుతుంది అనేటువంటి విషయం ఒకటి మనం గమనించాలి. అందుకని మనం ఏదో ఒకటి అనుకుంటాం, అనుకున్న దానికోసం మన ప్రయాణం మొదలు పెడతాం. ఈ ప్రయాణంలో రకరకాలైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి, ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయి, వైఫల్యాలు ఎదురవుతూ ఉంటాయి. లేదా నువ్వు ఎంచుకున్నటువంటిది కొంత దూరం వెళ్ళిన తర్వాత అది కరెక్ట్ కాదని అనిపిస్తుంది. అటువంటప్పుడు మనం చేంజ్ అవ్వటం అనేది మనిషి నేర్చుకోవాల్సినటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్షణం. మనిషి ఎదుగుదలకి అడ్డంకిగా ఉన్నది ఈ ప్రధానమైనటువంటి చేంజ్ అవ్వకపోవడమే. ఎవరైతే పరిస్థితులకు అనుగుణంగా లేదా జరుగుతున్నటువంటి విషయాలకు అనుగుణంగా లేదా మారుతున్నటువంటి సమాజానికి అనుగుణంగా, మారుతున్నటువంటి టెక్నాలజీకి అనుగుణంగా మనిషి మారగలుగుతాడో అటువంటి వ్యక్తి తను అనుకున్నది సాధించలేకపోయినా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటటువంటి పరిస్థితి ఉంటుంది. కొంతమంది ఫిక్స్డ్గా కొన్ని అనుకుంటాం, నా జీవితం ఇలాగే ఉండాలి, నా ప్రవర్తన ఇలాగే ఉండాలి, నేను నమ్మినటువంటి సిద్ధాంతాన్ని నేను కట్టుబడి ఉండాలి. ఇటువంటిది కొంతమంది ఒక వయసు వచ్చిన తర్వాత చాలా బలంగా అనుకుంటారు. అంటే ఏంటి, అదే వాళ్ళ దృష్టిలో కరెక్ట్ అని, వాళ్ళు నమ్మిందే నిజమని. ఇటువంటి మనస్తత్వం ఉన్నవాళ్ళు మొండి వ్యక్తులుగా, మొండి వైఖరి కలిగినటువంటి వ్యక్తులుగా, మూర్ఖులుగా మిగిలిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. నీ నమ్మకం నీకు నిజమై ఉండొచ్చు, అది నిజంగా కరెక్ట్ అయి ఉండొచ్చు, కానీ ప్రస్తుత సమాజంలో అది నిజం కాకపోయి ఉండొచ్చు. అటువంటిది వాస్తవిక దృష్టితో మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. గతంలో చాలామంది బ్రతికేస్తూ ఉంటారు తన గత చరిత్రలో జరిగినటువంటి సంఘటనలు లేదా అపజయాలు, దాన్ని బేస్ చేసుకుని కొన్ని నమ్మకాలు వాళ్ళు పెట్టేసుకుంటారు మనసులో స్ట్రాంగ్గా, దాని నుంచి వాళ్ళు బయటకు రాలేరు. కానీ ఒక విషయం మనం గమనించండి, గతంలో ఎవరైనా విజయం సాధించగలమా? ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. విజయం ఎప్పుడు సాధించగలం? వాస్తవంలోనే సాధించగలం. ఇప్పుడున్నటువంటి దాంట్లోనే విజయం సాధించగలం. గతం జరిగిపోయింది, గతం గత, ఇంకా దాని గురించి ఎక్కువ ఆలోచించడం అనవసరం. ఎందుకంటే దాన్ని ఎవ్వరం కూడా మార్చలేం. ఆ గతాన్ని మార్చేటటువంటి శక్తి ఎవరికీ లేదు. గతంలోకి వెళ్ళేటటువంటి అవకాశం కూడా ఎక్కడా లేదు. వాస్తవంలోనే మనం బ్రతకాలి. వాస్తవానికి అనుగుణంగా మారాల్సిన చోట మారాలి, మార్చుకోవాల్సినటువంటి అభిప్రాయాల్ని మార్చుకోవాలి. అంతేకాని మూఢ నమ్మకాలతో నువ్వు నమ్మిందే నిజం అనేటువంటి దాంట్లో కనుక మనిషి ఉండిపోతే మనిషి ఎదుగుదల అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనిషి అనేటువంటి వాడు మారాలి. మారకపోతే అసలు మనిషే కాదు. ఈ మారేటటువంటి క్రమంలో మనం ఎప్పటికప్పుడు మరి అప్డేట్ అవుతూ ఉండాలి, మనం రిఫ్రెష్ అవుతూ ఉండాలి. ఒక కంప్యూటర్ మనం వాడుతూ ఉన్నప్పుడే కొంత సమయం అయిన తర్వాత రిఫ్రెష్ కొడతాం. ఒక్కసారి ఏదైనా ఇబ్బందులు ఉంటే అవన్నింటినీ సరి చేసుకుంటుందని, మరీ యాక్టివ్ అవుతుందని. మరి మనిషి మనం ఎప్పుడైనా ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నామా? మనలో ఉన్నటువంటి ఆ చెడును తొలగించేటటువంటి క్రమం చేస్తూ ఉన్నామా? మనలో ఉన్నటువంటి ఏదైతే ఆలోచనలు ఉన్నాయో ఆలోచనలో ఏదైనా తప్పులుంటే దాన్ని సరి చేసుకుంటా ఉన్నామా? పరిస్థితులకు అనుగుణంగా, మనుషుల యొక్క ప్రవర్తనకు అనుగుణంగా మనం కూడా మారగలుగుతున్నామా, మారుతున్నామా అనేటువంటిది మనం చెక్ చేసుకోవాలి. పరిస్థితులు మారుతూ ఉన్నప్పుడు మనం కూడా అప్డేట్ అవ్వకపోతే, మారుతున్నటువంటి సాంకేతికపరమైనటువంటి పరిజ్ఞానాన్ని మనం కూడా నేర్చుకోకపోతే మనం వెనుకబడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని మోస పద్ధతిలో ఉండకుండా ఏదో నేను బలంగా అనుకున్నాను, ఇదే వెళ్ళాలి, ఇలాగే సాధించాలి అనేటువంటి ధోరణి కాకుండా పరిస్థితులకు అనుగుణంగా, సమాజానికి అనుగుణంగా మనిషి ఖచ్చితంగా మారి తీరాలి. ఈ మారేటటువంటి క్రమంలో నీలో ఉన్నటువంటి చెడు ఏదైనా ఉంటే ఆ చెడుని మొత్తం ఒక్కొక్కసారి కడిగేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనిషి ప్రతిరోజు శరీరాన్ని శుభ్రం చేసుకునేటువంటి క్రమం చేస్తున్నాం తప్పించి మనస్సుని శుభ్రపరచుకునేటువంటి ప్రయత్నం ఏ మనిషి కూడా చేయట్లేదు. మనలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి తప్పుడు ఆలోచనలు లేదా తప్పుడు నమ్మకాలు లేదా బలంగా నమ్మేసినటువంటి అభిప్రాయాలు అవి బయట చెల్లవు అని తెలిసిన తర్వాత ఖచ్చితంగా వాటన్నిటినీ మార్చుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. కాబట్టి ఈ మార్పు అనేటువంటిది మన నుంచే మారాలి. ఎవరో వచ్చి మార్చేటటువంటి ప్రయత్నం చేయరు. గురువులు ఉంటారు, చక్కటి మార్గం చెప్తారు, కానీ ఆచరించాల్సింది ఎవరు అంటే మనమే ఆచరించాలి. ఎవరు పెద్దలు చెప్పినా ఆచరించాల్సినటువంటి బాధ్యత అయితే మాత్రం మన మీద ఉంటుంది. ఒక్కసారి చరిత్రను చూస్తే విజయం సాధించినటువంటి వ్యక్తుల యొక్క చరిత్రలు మనం చదువుతాం, కానీ విజయం దగ్గర ఆగిపోతాం. వాళ్ళు సాధించినటువంటి విజయం దగ్గర మనం విజయాన్ని కాదు చూడాల్సింది, ఆ విజయం సాధించేటటువంటి క్రమంలో వాళ్ళు పడినటువంటి కష్టాలు, వాళ్ళు పడినటువంటి ఇబ్బందులు, వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అపజయాలు, ఆ అపజయాల నుంచి ఏ రకంగా తిరిగి పైకి లేచారో, ఎన్ని ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులు ఏ రకంగా వాళ్ళు అధిగమించగలిగారో ఇవి కనుక మనం తెలుసుకోగలిగితే, అంటే ఎవరైతే అపజయం పొందారో అపజయం పొందినటువంటి వ్యక్తుల యొక్క చరిత్రలను కనుక మనం తెలుసుకోగలిగితే ఖచ్చితంగా వాళ్ళు మార్పు చెందితేనే, మారితేనే విజయం వైపు రాగలిగారు. ఏదైనా ఒక ఇన్వెన్షన్ చేసేటప్పుడు అందులో తప్పులు దొరికినప్పుడు, ఫెయిల్ అయినప్పుడు ఏదైతే తప్పులు జరిగాయో ఆ తప్పులను సరిచేసుకోగలిగినటువంటి వాళ్ళే వినూత్నంగా కొత్తదాన్ని సృష్టించగలుగుతారు. అలాగే మనిషి కూడా నీలో ఉన్నటువంటి తప్పులను ఏదైతే ఉన్నాయో ఆ తప్పులను సరిచేసుకునే ప్రయత్నం చేయండి, మారండి. మారాలని అంటే భయం, ఆ భయాన్ని విడిచిపెట్టాలి, మార్పుకి సిద్ధపడాలి. మార్పుకి ఎప్పుడైతే సిద్ధపడ్డామో, భయాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టామో ఖచ్చితంగా మనం కూడా మారగలుగుతాం. మోస ధోరణిలో, మోస పద్ధతిలో ఉండిపోకుండా పరిస్థితులకు అనుగుణంగా, సమాజానికి అనుగుణంగా, వ్యక్తులకు అనుగుణంగా వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగపరుచుకునేటువంటి క్రమంలో చాలామంది మూ మూఢనమ్మకాలతో వాళ్ళు నమ్మినటువంటి సిద్ధాంతాన్ని కట్టుబడిపోయి వచ్చినటువంటి అవకాశాన్ని విడిచిపెట్టేస్తారు. అలా కాదు, అవకాశాన్ని అందిపుచ్చుకోండి, ఉన్నతంగా ఎదిగేటటువంటి ప్రయత్నం చేయండి. మనిషి అయితే ఖచ్చితంగా మారాలి. మారాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.